సమాధి ఖాళీగా ఉంది. యేసు లేచాడు. ఈ రుజువు ఈ రోజున మన విశ్వాసాన్ని ఎంతో బలపరుస్తుంది. మతం మృతం. మతాచారాలలో యేసు కనపడడు. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే యేసు సన్నిధిని అనుభవించగలం. మనమిప్పుడు సజీవ క్రీస్తును ఎరుగుదుము. ఆయన మన రక్షకుడు, ప్రభువు. రెండు వేల సంవత్సరాల క్రిందట మన మధ్య సంచరించిన యేసు ఈ రోజున సజీవుడు. రుజువులెన్ని ఉన్నా అవిశ్వాసి నమ్మడు. అది అతని సమస్య. చరిత్రను అందరూ నమ్ముతారు. దానికి రుజువులు కావాలని ఎవ్వరూ అడగరు. అశోకుడు రాజ్యమేలాడు అంటే నమ్మే సగటు మనిషి యేసు చనిపోయి తిరిగి లేచాడు అంటే నమ్మకపోవడానికి కారణం రుజువులు లేక కాదు, అవిశ్వాసమే అట్టివారి సమస్య. తన మరణ పునరుత్థానాలను యేసు సజీవుడై ఎన్ని రుజువులు చూపినా వీరు నమ్మరు.